మా పవన్ కళ్యాణ్ గారు పిల్లల కోసం ఇచ్చిన అమౌంట్ని వాళ్ళిద్దరు చదువులకు ఉపయోగించి వాళ్ళిద్దరూ జాబులు జాయిన్ అవ్వగానే మేము ముగ్గురు we will stand with the Janasena family, we will repay that amount as a charity. Janasena నుంచి మాలాగైన కుటుంబాలకి, మాలాగా ఉన్న వాళ్ళకి మేము అండగా నిలబడి మేము ఖచ్చితంగా మేము చేస్తామండి. ఆయన ఇన్స్పిరేషన్తో మేము ఖచ్చితంగా చేస్తామండి. ఈ రోజు ఆయన దగ్గర తీసుకోవడం కాదు, మా పిల్లలకి ఇవ్వడం నేర్పిస్తున్నాను నేను. మీరు ఖచ్చితంగా మా పిల్లలు చదువుకొని జాబుల్లో జాయిన్ అయ్యి తిరిగి వచ్చి ఇలాంటి కుటుంబాలకి ఖచ్చితంగా అండగా నిలబడతామండి. ఆయన స్ఫూర్తితో మేము. He is not a politician, he is a leader, he is inspiring all of us. నాకు ఇంత సిచ్యువేషన్లో కూడా నాకు కళ్ళు మూసినా ఆయన మా దత్తు గురించి ఆలోచించడం, మా పిల్లల గురించి ఆలోచించడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇంత కష్టంలో కూడా నేను దాన్ని ఖచ్చితంగా ఇన్స్పైరింగ్గా తీసుకొని మేము ఇది చేస్తామండి. ఆయన చూపించిన దారిలో మేము నడుస్తాము.
Thank you.